Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు నేను మీకు నా వ్లాగ్లో ఒక ఫామ్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. నేనైతే నేచర్ని చాలా బలంగా నమ్ముతానండి. మనం ఏదైనా అనుకుని మనం మనకి కనపడిన సహాయం వరకు చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు కావాల్సినవన్నీ మన ముందుకి అలా కనిపిస్తూ ఉంటాయి. అదే law of attraction, thought of attraction ఏదైనా కావచ్చు. ఇది విజయవాడ నుంచి ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది ఫ్రెండ్స్. నాకు పాలు కావాలి అని అనుకుని నేను మనసులో కోరుకోగానే ఇంత దూరం నుంచి నాకు పాలు సప్లై చేయబడుతున్నాయి. నేచర్ నిజంగా ఎంత గ్రేట్ అంటే నాకు ఇంత దూరం నుంచి పాలు వస్తుందనే విషయం కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇవాళ మీకు నేను వీడియో చేయడం కోసమని ఇక్కడ ఇంటర్వ్యూ పెట్టుకున్నాను. ఇంత దూరం వచ్చాక నాకు అర్థమైంది, నా కోరికకి ఇంత బలం ఉందా, ఇంత దూరం నుంచి ఒక పర్సన్ ఆ రాజుగారు మనకి సప్లై చేస్తున్నారా, ఎంత గ్రేట్ మనం అనుకున్నాం. మనకు కావాలనుకునే కోరిక బలంగా ఉంటే మనకి నేచర్ మనకి ఏదైనా సరే తీసుకొచ్చి మనకి ఇస్తుందండి. కాకపోతే దానికి కావాల్సిన అర్హతని మనమే సంపాదించుకోవాలి. మీకు కూడా వాళ్ళందరినీ పరిచయం చేస్తాను, రండి. ఈయన రాజుగారు. నమస్తే రాజుగారు.
నమస్తే.
నమస్తే అండి. మనకి 2 సంవత్సరాల నుంచి పాలు అవి మనకి సప్లై చేస్తూ ఉంటారు. ఇంత దూరం నుంచి వస్తున్నారని నాకు కూడా తెలీదు. నేను మొదటిసారి మీ అందరికీ పరిచయం చేద్దామని ఫామ్ దగ్గరికి ఇంటర్వ్యూ కోసమని వచ్చినప్పుడే ఇంత దూరం ఉంటుందని నాకు తెలిసింది ఫ్రెండ్స్. అయితే వాళ్ళకి ఎంత నేను thanks చెప్పినా కూడా తప్పులేదని అర్థమైంది. కాకపోతే నేను ఈ ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నానంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అవన్నీ మీకు పరిచయం చేయాలి. వాళ్ళు ఎంత కష్టపడి ఇక్కడ ఇలా అందరి కోసం వాళ్ళ అంత కష్టాన్ని కూడా చూసి మీ అందరికీ కూడా ఆ కష్టాన్ని చూపిద్దామని ఇంత దూరం నేను వచ్చాను అనమాట. వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళ అనుభవాలు, వాళ్ళ జీవన విధానం అవన్నీ మీకు ఇప్పుడు ఇంటర్వ్యూలో పరిచయం చేస్తాను. నమస్తే రాజుగారు.
నమస్తే అండి.
ఇంత దూరం ఉంటుందని నేను అనుకోలేదండి అసలు. ఎలా అండి మీరు ఉదయం సాయంత్రం తిరుగుతూ ఉంటారు ఇంత దూరం నుంచి విజయవాడకి?
రెండు పూటలు తీసుకొస్తాను.
ఎంత ఓపికనండి మీకు మాత్రం. అయితే ఇది A2 cow milk అండి, అండ్ నాటావు ఇక్కడ చూసిన. అయితే మాకు కావాలనుకుని మొదట పోయించుకున్న సమయంలో వేరే వాళ్ళు అందించేవాళ్ళు. తర్వాత వాళ్ళ ద్వారా మాకు రాజుగారు పరిచయం అయ్యారు.
రాజుగారు, మీది ప్రాపర్ ఇక్కడేనా అండి?
లేదండి, విజయవాడేనండి.
ఓకే.
అయితే ఇక్కడ గడ్డి అది ఎక్కువ దొరుకుద్ది అని చెప్పి ఒక 3 నెలల క్రితం వచ్చామండి. అంతకుముందు విజయవాడలోనే ఉండేవి.
ఓకే.
ఆ తర్వాత ఇక మొన్న వరదలప్పుడు గడ్డి అది ఇబ్బంది అవుతుందని ఇటు వచ్చామండి. ఇక్కడైతే తక్కువ లీజు ఉంటుందని చెప్పి తీసుకొని వచ్చామండి.
ఓకే. కానీ మీకు కష్టం అనిపించట్లేదా అని అంటే ఇంత డబ్బు పరంగా కానీ, దగ్గరగా అంత దూరం ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ?
అంటే విజయవాడలో గడ్డి కొనేవాళ్ళం అండి, అది బాగా రేట్ ఎక్కువ.
ఓకే.
మళ్ళీ దొరకపోతే ఒక్కోసారి నున్న పాతపాడు అటు వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం.
ఓకే.
గడ్డికి ఎట్లాగ వెళ్ళాల్సి వస్తుందిలే అని చెప్పి ఇక్కడైతే ఆవులు కూడా ఫ్రీగా తిరుగుతాయి అని చెప్పి ఇక మేము ఇటు వచ్చామండి.
అవునవును, అది వాటికి కూడా కొంచెం ఓపెన్గా ఉంటుంది కదా.
ఓపెన్ ఉంటుంది అవునండి.
అలాగే మీ బ్రదర్ అన్నారు.
మా తమ్ముడు అండి, శివ అండి.
ఓకే, మీరేం చేస్తుంటారండి?
ఈ కోళ్ళు
నేను వచ్చి కోళ్ళండి, కోళ్ళు దొడ్డను, ఆవులు కూడా ఉన్నాయి.
ఓకే, కోళ్ళ గురించి కూడా మళ్ళీ మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ ఆవులు కూడా మీవేనా అండి? అంటే మీరు ఆవులు కూడా చూసుకుంటారా?
అవునండి.
ఓకే. అయితే మీరు ఎంతమందికి సప్లై చేస్తారు రాజుగారు మార్నింగ్ ఈవినింగ్?
ఉదయం సాయంత్రం మీద ఒక 25 లీటర్లు సప్లై చేస్తున్నామండి మొత్తం మీద.
కానీ ఎంత ఓపిక.
అదే
అయితే నేను జనరల్ గా ప్రతిదాన్ని కష్టంగా ఫీల్ అవుతూ ఉన్నారు కదా ఈ జనరేషన్ వాళ్ళందరూ, అది అసలు అది కష్టమే కాదు అని తెలియచెప్పాలని నా ప్రయత్నం. ఎందుకంటే ఒకటి ఏదైనా అనుకుంటే దాన్ని రీచ్ అవడానికి ఎంత కష్టమైనా మనం ఫేస్ చేసినప్పుడే దాన్ని మనం చూపించగలుగుతాం కదా. ఇంకా మీ ఇంట్లో ఎవరెవరు మీకు కోఆపరేట్ చేస్తారు రాజుగారు?
మొత్తం ఇంట్లో వాళ్ళందరూ బాగానే చేస్తారండి మాకు.
మీరు ఒక్కరే చూసుకుంటారా ఇది?
లేదండి, ఇంట్లో వాళ్ళు మొత్తం చూస్తారు. మా మిస్సెస్ కానీ పిల్లలు కూడా ఇది ఉన్నప్పుడు చేసేవాళ్ళు, అక్కడ ఉన్నప్పుడు.
అవునవును, మీ బాబు కూడా తను చదువుకుంటున్న, వాళ్ళ అబ్బాయి కూడా చదువుకుంటున్నాడు.
అవునండి.
ఏం చదువుతున్నాడండి?
ఇంజనీరింగ్ అండి, కేరళ, మొన్న కేరళలో జాయిన్ చేసామండి.
అవునవును అవును. తను చదువుకుంటూ కూడా వాళ్ళ నాన్నగారి పని అయినా ఏ మాత్రం తను తగ్గకుండా ప్రతి పూట తను ఇక్కడ ఉన్నన్ని రోజులు వాళ్ళ అబ్బాయి కూడా సప్లై చేస్తుంటాడండి. నాకు మా నాన్నగారిది కూడా పాల వ్యాపారం ఉండేదండి.
అదే అండి.
నాకు కూడా ఆయనకు ఎప్పుడైనా ఇబ్బంది ఉన్నప్పుడు నేను కూడా ఆయనకి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని.
అదే అండి.
అయితే ఎలా ఉంటుందండి అంటే మరి లాభ నష్టాలు చూసుకుంటే అందరూ మా పల్లెటూరులోనే పాల వ్యాపారం గిట్టుబాటు అవ్వట్లేదని తీసేస్తున్నారు, మీరు పట్టణంలో ఉంటూ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవునండి. అంటే ఇప్పుడు తక్కువ వాటి మీద అంటే మనకేం మిగలదండి, ఎక్కువ మీద అయితే కొంచెం మిగులుతుందని ఇక మేము రావటానికి కూడా కారణం అదేనండి.
అవును. ఓకే.
ఈ మా తమ్ముడు వచ్చేటప్పటికి మిగతా ఆవులన్నీ మా తమ్ముడు అండి, 2 ఉన్నాయి నాయి.
ఓకే.
మా తమ్ముడు విజయవాడలో ఉండే కదా, ఇక్కడ తీసుకొచ్చి పెట్టానండి.
అవునవును అవును.
ఇక మా తమ్ముడు ఇవన్నీ కోళ్ళు, పందెం కోళ్ళు ఉన్నాయండి, అవి చూసుకుంటారు.
ఓ ఓకే.
యాక్చువల్గా మేము మెకానిక్లు అండి, కార్ మెకానిక్లు మేము.
ఓ, మరి అక్కడ నుంచి ఎలా మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అదే అండి. మేము దాదాపుగా 20 సంవత్సరాలు గ్యారేజ్ ఉండేది, సొంత గ్యారేజ్ ఉండేదండి.
ఓకే.
అది తీసేసి ఇట్లోకి వచ్చామండి. ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి, అందుకని ఇట్లోకి వచ్చామండి.
ఓకే. అందరికీ డౌట్ ఉంటది, సిటీలో చక్కగా పట్టణంలో ఉండొచ్చు కదా, మరి పల్లెటూరులో ఇలా కట్టెల పొయ్యి మీద ఇలా ఉంటున్నాం అని. కానీ ఇలా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి మీ మాటల్లో అందరికీ తెలియచెప్పండి. అంటే మీరు ఆ లైఫ్ స్టైల్ చూసారు, మెకానిక్ గా సిటీలో ఉండి ఈ లైఫ్ స్టైల్ చూస్తున్నారు కదా, ఇది ఎలా ఉంటది ఒకసారి చెప్పండి.
అదే అండి. అదే అంటే ఇక్కడ అంటే ప్రశాంతంగా ఉంటుందండి, ఏ ఇబ్బందులు ఉండవు, నేను హడావిడి ఉండదు, టెన్షన్ ఉండవు.
ఎక్కడంటే ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మనం టెన్షన్ పడతానే ఉండాలి ప్రతి
అవునవును
అంటే టైం టేబుల్ ప్రకారం అండి.
దానికి కూడా.
అవునవును.
ప్రతి గంటకి ఓ పని ఫిక్స్ చేసుకొని చేయాల్సి వస్తుంది. ఇక్కడ అలా ఉండదు, స్వేచ్ఛ.
అదే కొంచెం టైము, పని ఒత్తిడి. ఇప్పుడు అసలు మన జనరేషన్లో మనం ఫస్ట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే పని ఒత్తిడి.
అవునండి.
అన్ని మిషన్లు ఉన్నా కూడా మన పని ఎందుకు అవ్వట్లేదు అంటే మనమే చేయాలి, మనం ఒక్కళ్ళమే చేయాలి, ఆ పనిని బ్యాలెన్స్ చేసుకోవాలి, టైం టు టైం చేయాలి.
అదే అండి. అవునండి.
అది పెద్ద ఒత్తిడి లాగా అయిపోతుంది.
అది గ్యారేజ్ తీసేయడానికి కూడా వర్కర్ల ప్రాబ్లం అండి. బాగా వర్కర్లు దొరికేవాళ్ళు కాదు.
ఓకే
టైం కస్టమర్కి ఇవ్వలేక మాట పడేవాళ్ళం. ఇక అందుకని అది అనవసరం అని నాన్నగారికి బాగోనప్పుడు మా అన్నయ్య వాళ్ళు సప్లై ఇచ్చేవాళ్ళు అండి పాలు, ఆవు పాలు ఇచ్చేవాళ్ళు.
ఓకే ఓకే
ఇక అట్లా అలవాటు అయ్యి ముందు ఒక ఆవును కొనుక్కున్నామండి. ఇక అది బాగుందని చెప్పి ఇక వచ్చాను.
ఓకే. చూసారా, అందరూ అంటే పనిని క్రియేట్ చేసుకుని మరీ వాళ్ళు ఆ టైం స్ట్రెస్లో నుంచి బయట. నాకు తెలియదండి ఇప్పటి వరకు, నాకు తెలియదు వ్యూవర్స్, మీకోసం నేను ఇప్పుడు అడుగుతుంటేనే తను రాజుగారు మాతో ఏం మాట్లాడరు, పాలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటారు, అసలు ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వెళ్ళిపోయారో కూడా మాకు తెలియదు.
అదే
ఇంత దూరం నుంచి తెస్తున్నారంటే నిజంగానే చాలా మేము ఎంతో అదృష్టవంతులు అనుకుంటున్నామండి.
అదే అదే
ఎందుకంటే సిటీలో అసలు ఇప్పుడు పాలు, ప్యాకెట్ పాలు తాగాలంటే భయం వేస్తుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏవో వస్తున్నాయని చెప్తున్నారు.
అవునండి. అవునండి. అదే అండి.
ఇలాంటి పాలు మాకు దొరుకుతున్నాయంటే మేము అదృష్టంగా భావిస్తున్నాం రాజుగారు.
అదే
ఇంకా మీ ఫ్యామిలీ విశేషాలు చెప్పండి, మీ పిల్లలు ఎంతమంది?
పిల్లలు అమ్మాయి అబ్బాయి అండి మాకు.
ఓకే
పాప గుంటూరులో చదువుతుందండి, మెడిసిన్ చదువుతుందండి.
ఓకే, మెడిసిన్ చదువుతుంది.
చదువుతున్నాండి. బాబు ఇంజనీరింగ్ కేరళలో చదువుతున్నాను.
కేరళలో మన ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడు కదా. అవును.
మిస్సెస్ హౌస్ వైఫ్ అండి.
తను ఓకే. అయితే మీరు ఇంకా ఇంకొక ఆవుల్ని దీన్ని ఇంకా పెంచే ఉద్దేశం ఏమన్నా?
అవునండి, అక్కడికి రావడానికి కూడా కారణం అదేనండి. ఇంకా పెంచితే మనకి ఉపయోగం ఉంటుందని, ఇక్కడ గడ్డి అది కూడా ఇబ్బంది ఉండదని చెప్పి ఇక్కడికి వచ్చామండి.
ఓకే ఓకే. అన్ని పనులు మీకు కూడా వచ్చు కదా?
మేమే చేసుకుంటామండి.
నేను కూడా అందరికీ చెప్తుంటానండి, మొత్తం ఇలాంటివి ఏదైనా చేయాలంటే అన్ని ముందు మనకు వచ్చి ఉండాలి.
అదే అండి. అవునండి,
ఎందుకంటే పని వాళ్ళు మానేసినా సరే ఒక పూట మనం చేసుకో.
ఇబ్బంది లేకుండా. అవునండి.
పాలు మీరే పిండుతారు కదండి?
పెడతామండి.
ఓకే. ప్యాకింగ్స్ కూడా మీరే చేస్తారా?
మేమే చేసుకుంటామండి.
ఓకే.
ఇక్కడ
ఎంత దూరం వరకు సప్లై చేస్తారు రాజుగారు?
ఏలూరు రోడ్డు అండి, అక్కడ మనకి బిఎస్ఎన్ఎల్ బిల్డింగ్.
ఏలూరు రోడ్డు వరకు. అవునవును.
అంతకుముందు ఫస్ట్ బందర్ రోడ్డు దాకా ఇచ్చేవాళ్ళం, కానీ ఇక ఇబ్బంది అవుతుందని అది ఆపేసామండి.
ఆపేసారు. ఏమన్నా సమస్యలు డబ్బులు విషయంలో కానీ?
అంటే లేదండి, కాకపోతే ఇక అట్లా వెళ్ళిపోతానే తప్పదండి. అది అదే అండి.
అవునా? ఓకే. అంటే దీనిలో మీరు ఆనందంగానే, మీకు దీనిలో సాటిస్ఫాక్షన్ గానే ఉంది కదా?
అవునండి, సాటిస్ఫాక్షనేనండి.
ఓకే.
అంటే మెయిన్ ఏంటంటే అంతకుముందు మోటార్ ఫీల్డ్ మీద టెన్షన్లో ఎక్కువ ఇది అయ్యేవాళ్ళం అండి.
అవునవును.
ఇప్పుడు అది లేదు ఇక్కడ మాకు, దాని మూలాన.
విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి చాలా వాతావరణం అంతా మారిపోయిందండి.
అవునండి.
మరి మొన్న నది పొంగినప్పుడు మీరు కూడా సఫర్ అయ్యారా అండి? అంటే
అంటే నేను అప్పుడు విజయవాడలో ఉన్నాను, తమ్ముడు వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
ఓకే.
అంటే విజయవాడకి మధ్యలో దారి కట్ అయింది కానీ ఈ ఊరికి ఏం అవ్వలేదండి.
ఊరికేం అవ్వలేదు కదా ఆవులు.
రాలేదు, ఇబ్బంది లేదు.
ఆ టైంలోనే మీరు ఆవుల్ని ఇక్కడికి షిఫ్ట్ చేశారు కదా.
అప్పటికి ఒక 10 రోజుల ముందు మార్చామండి. అదే అండి, అదే అండి.
నిజంగా మీకు సిక్స్త్ సెన్స్ లాగా దేవుడు.
అంటే బాబుని కాలేజీలో జాయిన్ చేయడానికి కేరళ వెళ్ళాలని తీసుకొచ్చి పెట్టామండి.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, అసలు రాజుగారు ఎంత మంచి మనస్తత్వం అంటే అంత మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళకి అన్ని మంచే జరుగుతాయి.
ఇక తర్వాత వరద వచ్చిందండి.
తను ఒక 10 రోజుల ముందే వాటిని ఇక్కడ షిఫ్ట్ చేశారంట. చాలా నది పొంగిన సమయంలో అయితే ఎన్ని పశువులు ఆ ప్రవాహానికి కొట్టుకుపోయినాయో నాకు తెలుసు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఉండేది కూడా ఆ పక్కన ప్రదేశంలోనే. అయితే అన్ని ఆవులు కొట్టుకుపోయినా కూడా వాళ్ళకి 10 రోజుల ముందే నోటిఫికేషన్ లాగా వచ్చి వాళ్ళు మార్చుకున్నారు, ఇక్కడికి మార్చుకున్నారు. చాలా గ్రేట్ అసలు. ఇంకా రాజుగారు, మీ ఆవులు ఇప్పుడు సరిపోతున్నాయా పాలు అందరికీ మీరు పంపించే కస్టమర్స్?
అంటే పెరుగుతున్నాయండి ఖాతాలు, తీసుకుంటామండి ఇంకా అట్లా.
అంటే వీటికి ఎలా ఉంటదండి? అంటే సంవత్సరం మొత్తం మీద మరి సప్లై చేయడానికి ఇబ్బంది ఉండదు కదా?
అంటే మన గేదెలాగా ఎక్కువ రోజులు ఇవ్వండి, ఆవులతో కొంచెం తక్కువేనండి టైము.
ఓకే
6 నెలలు ఇస్తాయండి ఈనిన తర్వాత.
ఓకే
మళ్ళీ మనం మధ్యలో కట్టించుకుంటే ఒక 9.5 నెలల్లో మళ్ళీ ఎంత అండి.
ఓకే,
అంటే మన గేదెలంతా పాడి ఉండదండి.
అవునవును. కానీ డిమాండ్ని బట్టి వీటిని పెంచుకుని చేయాలి.
డిమాండ్ అవునండి. అవునండి.
పని వాళ్ళు దొరకపోవడం అలాంటిది ఏమి సమస్య ఉండదు కదా?
అందుట్లో అంటే ఇంకేం పెట్టుకోలేదండి మేము అసలు, పని వాళ్ళని పెట్టుకోలేదా?
మీరు పని వాళ్ళ మీద డిపెండ్ అవ్వలేదా?
లేదండి.
చాలా మంచి పని చేశారు.
అదే అండి, అదే అండి ఇబ్బంది.
వాళ్ళని పెట్టుకుంటే ఇవాళ వాళ్ళు అసలు దొరకడం కష్టమైపోయిందండి కదా.
అవునండి.
మీరు ఇక్కడ ఉన్నప్పుడు వంట అది మీరే చేసుకుంటారా? అంటే వంట మీరు మీకు అంత వంటలు అవి మీకే వచ్చు కదా.
తమ్ముళ్ళు చేస్తారండి. అచ్చండి.
ఓ చాలా హ్యాపీగా ఇక్కడే మీరు హోటల్కి వెళ్ళే పని కూడా ఉండదు, ఇంకెప్పుడన్నా వంట చేసుకోవడం కూడా చక్కగా పొయ్యిలు అవి పెట్టుకున్నారు, అందుకే అడిగాను.
లేదండి, కష్టపడాలండి, కష్టపడితే ఇక ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు.
అవును, కొంచెం చిన్నప్పటి నుంచి పొలం పనులు అవి కూడా నేర్పిస్తే ఇన్ ఫ్యూచర్ ఏదైనా క్రైసిస్ వచ్చినా కూడా వాళ్ళు వ్యవసాయం అయినా వాళ్ళు పండించుకుంటారు.
అవునండి, అవునండి. అని ముందు కష్టపడటం అలవాటు అవుద్దండి వాళ్ళకి.
అదేనండి, పొలాలు ఇవి కూడా తీసుకొస్తూ ఉండాలండి. మరి నాకైతే మీ ఇలాంటి వాళ్ళందరినీ కలవడానికి మా పిల్లల్ని ఎలాగో అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాను.
అదే అదే అండి.
దాణా ఏం పెడతారండి?
ఈ మిక్చర్ అని మినరల్ మిక్చర్ అని ఉందండి కామధేను వాళ్ళది, అది ఒకటి.
ఓకే.
తర్వాత తౌడు, తర్వాత జొన్నలు, రాగులు, సజ్జలు అన్నీ రవ్వ చేసి వండుతామండి, అన్నం పెడతాం.
ఓకే.
విడిగా మేము మందులు ఏం వాడమండి.
ఏం వాడరు? ఓకే, మరి గడ్డిని చాప్ కట్టర్తో కట్ చేసేస్తారు?
లేదండి, చేప ఉదయం పూట మటుకు పాలు తీసిన తర్వాత ఇటన్ను అటు తిరుగుతాయండి. సాయంత్రం కట్టేసిన తర్వాత దాణాలు పెట్టి పాలు తీసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి కోసుకొస్తామండి. అక్కడ ఎదరుందండి ఇది పచ్చిగడ్డి, అది కోసుకొచ్చేస్తాం.
ఓకే.
మళ్ళీ రాత్రి 11 ఆ టైంలో ఎండుగడ్డి ఒకసారి వేస్తాం.
ఓకే.
ఉదయం పూట మళ్ళీ ఒకసారి దాణాలు పెడతాం పాలు తీసేటప్పుడు.
ఓకే.
వద్దురా.
ఒక ఆవు మీద ఎన్ని పాలు వస్తాయి రాజుగారు? అంటే ఈయనని కొత్తలో.
అంటే ఈ బ్రీడ్లు ఉన్నాయండి, వీటిలో బ్రీడ్లు ఉన్నాయండి. ఆ బ్రీడ్ని బట్టి ఒంగోలు అంటే మనకు అంత ఎక్కువ రావండి, 2 లీటర్లు ఎక్కువ అంటే 3 లీటర్లు.
ఓకే.
పాతవి ఉండే కానీ అవి ఇప్పుడు మనకు దొరకట్లేదండి.
అవును.
ఇప్పుడు ఇది వచ్చి సాహివాల్ అనే ఉందండి.
ఓకే.
ఇదైతే 5 లీటర్లు 6 లీటర్లు ఇస్తాండి ఒకటి పూటకు వచ్చేటట్టు.
ఓకే.
అలాగే గిర్రు ఒకటి ఉంది, అంటే మనకు లేవు, గిర్రు లేదు ఇక్కడ.
ఓకే.
అవి కొంచెం ఎక్కువ పాలు ఇస్తాయండి.
అంటే మనం ఈ నాటావు పాలే మీరు ఆర్గానిక్ గా ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి మామూలు జెర్సీ హెచ్ఎఫ్ అవి బాగానే ఎక్కువే ఇస్తాయి కదా.
నాటు పాలు అండి. అదే అండి, అవునండి ఇస్తాయండి, ఎక్కువ ఇస్తాయండి. అవి ఒక్కటి వచ్చి మినిమం వచ్చి 5 లీటర్లు ఇస్తాయండి.
ఓకే. ఓకే. ఓకేనా రాజుగారు? ఆ హెచ్ఎఫ్ ఆవులకి వీటికి వేరియేషన్ ఏంటండి? అంటే పాల విషయంలో అవి కానీ
అంటే ఈ మన పాలు పిల్లలకు పట్టినా కానీ ఇబ్బంది ఉండదండి. అవి అంటే పాల కోసం బ్రీడ్ తయారు చేశారండి.
బ్రీడ్ తయారు చేసినవి.
అదండి దాని.
సో ఈ పాలు తాగడం వల్ల హెల్దీగా ఉండొచ్చు కదా.
అవునండి, పిల్లలకి అది ఆరోగ్యం.
ఓకే.
ఇప్పుడు ఆవులు మేపే వాళ్ళకి యజమాని దగ్గర చైనాకి అడవిలో మేసే కదా అదివరకు ఆవులు, అతని కండిషన్ తెలుసుకొని దానికి సంబంధించిన మెడిసిన్ ఆ ఆకులు తినొచ్చి పాలు ఇస్తే అతనికి కంప్లైంట్ క్యూర్ అయ్యేదంట.
అవునండి.
అంత దాని దాని
అంతలాగా అవి ఒక సైంటిస్ట్ లాగా ఉండేవి.
దాని విశిష్టత అది ఆవుకి, నాటావుకి.
అవును.
ఇప్పుడు జెర్సీలు ఇవన్నీ ఏంటంటే ఇంకా పాలు డిమాండ్ గురించి వాళ్ళు పాల ఉత్పత్తి కోసం వేరు క్రాస్ అసలు.
అదే మా అబ్బాయి చాలా సన్నగా ఉండేవాడండి. అంటే వాడు ఏం ఫుడ్ తినేవాడు కాదు. అది ప్యాకెట్ పాలు పడుతుంటే భయం వేసి నేను అప్రోచ్ అయ్యాను అనమాట. వాడు ఆ పాలు తాగిన తర్వాత వాడి అంత ఫ్రీగా మోషన్ అవ్వడం కానీ, లేకపోతే వాడు హెల్దీగా గ్రో అవ్వడం కానీ, పెరగడం కానీ చాలా చేంజ్ అయ్యాడండి. 3 years నుంచి నేను ఈ మిల్క్ వాడుతున్నాను ఫ్రెండ్స్ మా అబ్బాయికి. అయితే నాకు చాలా నచ్చింది. అంటే వాళ్ళు నాకు ఇవ్వడం కూడా అలాగే ప్రతిరోజు పొద్దున సాయంత్రం తీసుకొచ్చి ఇవ్వడం కూడా చాలా గ్రేట్ వాళ్ళు. ఎనీ సీజను మాకైతే పాలు ఎప్పుడూ ఆపలేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది కదా. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.